అందరికీ నమస్కారం అండి నేను పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరం నుంచి అన్నగారి అభిమానిని అండి చాలా చిన్న వయసు నా జీవితంలో ఆ నూచివీళ్ళలో ఉండేవాడిని సినిమాలు అక్కడి నుంచి దూరంగా కండ్రికి తోటాన్ని కొంచెం దూరంగా ఉండే తోటలో మా నాన్నగారు సూపర్వైజర్గా పనిచేస్తూ ఉండేవారు ఆ రోజున సీతారాం కళ్యాణం చూడాలని నేను వెళితే కరెంట్ పోయింది మళ్ళీ పోయింది మళ్ళీ పోయింది ఆయన రేపేస్తామన్నారు ఒక్క అభిమాని కూడా అక్కడి నుంచి కావలేదండి అందరం అట్లాగే కూర్చున్నాం తెల్లవారుజామున మూడు గంటలుగా ఆ షో వేశారండి ఆ టైంలో అన్నగారి సినిమా సీతారాం కళ్యాణం చూడటం జరిగింది ఆనాటి నుంచి నేను ఆయనకి పరమ అభిమాని అభిమానిని నేను ఎందుకంటే ఎన్టీ రామారావు గారు దైవం అండి మందికి తెలియదు అది ఆయన వెంకటేశ్వర స్వామి ఎలా కలియుదైవో అన్న ఎన్టీ రామారావు గారు మా అందరికి దైవం అండి ఆయన ఆయన్ని నమ్ముకున్న వాళ్ళందరూ ఎంత బాగున్నారో నాకు తెలుసండి ఎన్టీ రామా నిద్ర లేగవుగానే తలుపు తీస్తే అన్నగారి ఫోటో ఉంటుంది పైన మెట్లెక్తుంటే అన్నగారి ఫోటో ఉంటుంది ప్రతి చోట ఆయన నమస్కరించుకుని ఆయన చెప్పింది అందరూ బాగుండాలని ఒకే ఒక్క మాట అండి ఆయన నేర్పింది అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి అంటే మనమే బాగుండాలని ఎప్పుడు కోరుకోకూడదు అనేవాడు మహానుభావుడు అలా ఒక అభిమానిగా తెల్లారుజామున సినిమా చూసిన నేను ఆయన సినిమాకి మాటలు కథ రాసే భాగ్యం కలుగుతుందని ఈ జన్మలో కూడా నేను ఊహించలేదండి చండశాస్త్రుడు మొట్టమొదట వారు పిలిపించి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన అమ్మ తారకమ్మ ఒడ్డిస్తుంటే ఆ అన్నం తింటూ నాకు దుఃఖం వస్తుందండి ఆ దృశ్యం గుర్తుకు వస్తుంటే పక్కన కూర్చుని ఏం మొహట పడకండి తినండి అని ఆయన అక్కడ కూర్చుని అవన్నీ కూడా నేను మర్చిపోలేండి తర్వాత అనురాగ దేవత ఆయన రిలీజ్ అయిన సినిమా వేరే కానీ ఆకలి నటించిన మేజర్ చంద్రకాంత్ కూడా మేమే రాసామండి సూపర్ హిట్ సినిమా మీకు తెలుసది అలా ఆయనతో ఒక అనుబంధం రామారావు గారు అభిమానిని అని చెప్పుకోవటానికి ప్రతి అభిమాని ఈ ప్రపంచంలో ఉన్నవాళ్ళు గర్వపడతామండి ఎందుకంటే సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఇక్కడ ఫిలిం నగర్లో మా మోహన్ కృష్ణ వారి యొక్క సహకారంతో అద్భుతంగా అన్న దైవము అని తెలవటం కోసం శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టారు చూడండి ఇక్కడ ఆయన దైవమే అని తెలవటం కోసం ప్రతిరోజు ఇటు వెళ్ళే వాళ్ళు ఆయనకి దండం పెట్టకుండా ఎవరు వెళ్ళరా అలా ఆయన్ని దైవ స్వరూపుడుగానే మేము చూస్తూ ఉంటాము అని మీ అందరికీ తెలియజేస్తూ అన్న మళ్ళీ పుట్టన్న ఈ తెలుగు గడ్డ మీద నువ్వు రావాలి మళ్ళీ తెలుగు జాతి ఇంత ఎత్తున ఉవెత్తున రగవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను